చూడలేదు.
మాకు బరిగొడ్లకు వచ్చినా కానీ కరేపాకు కదవలే. పక్షులు పండ్లేమో తిని ఇక్కడంతా వేసినట్లు ఉన్నాయి. కరేపాకు ఎక్కడ చూసినా కరేపాకు ఉంది. కరేపాకు చెట్లు అయితే మొత్తానికి దండిగా ఉన్నాయి అబ్బా. మనం బరిగొడ్లకు వచ్చి కూడా కరేపాకు కోసుకొని పోవచ్చు. కట్టకు కూడా ఉన్నాయి కదా దండిగా చెట్లు,
ఆడొక్కటే కదా ఉండేది.
పెద్దది చూడు ఇట్లా ఉంటుంది మనతో. మనం కరివేపాకు కొనాల్సిన అవసరం లేదు, మనం బరిగొడ్లకు వచ్చైనా కోసుకొని పోవచ్చు. బా అది చాలా రోజులు వస్తుంది. మనం నేను మా ఎనుములు ఎత్తుకుంటా పోతా, నువ్వు పోయి నారకాయ కాడ చూసుకో. పాసినమ్మ పా. ఈ యాప చెట్టుకు మటుకు ఆకంతా అల్లకపోయింది, కరెంటు తంతలకి అడలుకుంటుందో. యాప చెట్లు కూడా దండిగా ఉంటాయి కరివేపాకుతో. ఇంక పోయి పుట్టగోళ్ళ వేట ఎతుకుదాం పాసినమ్మ, ఏడన్నా ఉంటాయి పిచ్చి పుట్టగోళ్ళు.